కోల్కతాలోని ఐప్యాక్ కార్యాలయంలో సోదాల సందర్భంగా సీఎం మమతా బెనర్జీ ఆటంకాలు కలిగించారని ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈడీ దర్యాప్తును అడ్డుకోవడం తీవ్రమైన అంశమని పేర్కొంది. ఈడీ పిటిషన్పై నోటీసులు జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తామని జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ విపుల్ పంచోలి నేతృత్వంలోని ధర్మాసనం తెలిపింది. చట్టబద్ధ సంస్థలు తమ అధికారాన్ని వినియోగించి సోదాలు జరిపిన ప్రతిసారి సీఎం మమతా బెనర్జీ అడ్డుకున్నారని ఈడీ తరపు న్యాయవాది సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. ఈ ఘటనను ఇలానే వదిలేస్తే భవిష్యత్తులో మరిన్ని జరిగే అవకాశం ఉందని తెలిపారు. సోదాల సమయంలో ఆటంకాలు కలిగించడానికి సహకరించిన అధికారులను సస్పెండ్ చేసే విధంగా తీర్పునివ్వాలని కోరారు. ఐప్యాక్ కార్యాలయంలో నేరానికి సంబంధించిన పత్రాలున్నాయని, అందుకు తగిన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని తుషార్ మెహతా వాదించారు. ఈ కేసుపై కలకత్తా హైకోర్టు మొదట విచారణ చేపట్టాలని పశ్చిమ బంగాల్ ప్రభుత్వ తరపు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదించారు. డిజిటల్ పరికరాలన్నీ సీఎం మమతా బెనర్జీ తీసుకెళ్లారని ఈడీ చేసిన ఆరోపణలో వాస్తవం లేదని తెలిపారు.